చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ మనతో ఉన్నారు. ఆయన అడిగి కొత్తపేట నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే విషయాల మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కొత్తపేట నియోజకవర్గంలో అటు జనసేన, తెలుగుదేశం పార్టీ, అలాగే నిన్నటి రోజున బీజేపీ కూడా కలవటం జరిగింది. ఈ మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ కేటాయించడం, దానిలో భాగంగానే ఉమ్మడి అభ్యర్థిగా బండారు సత్యానందరావు గారికి సీటు కేటాయించడం అయితే జరిగింది. అయితే కొత్తపేట నియోజకవర్గం ఈరోజు అద్భుతమైన స్పందన ఉంది. అన్ని సామాజిక వర్గాల నుంచి, అన్ని వర్గాల నుంచి కూడా ఈ ధృతరాష్ట్ర పాలన నుంచి, ఈ రాక్షస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాజధాని లేని రాష్ట్రంగా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా, నిత్యావసర వస్తువులు కూడా పెరిగిపోయి మద్యపానం కూడా విపరీతంగా పెంచేసి నిషేధం అని చెప్పి రకరకాలుగా మధ్య తరగతి కుటుంబాలన్నీ కూడా నలిగిపోయే పరిస్థితి అయితే ఈ రాష్ట్రంలో ఉంది. అటు మౌలిక సదుపాయాలు లేవు, అటు ఉపాధి లేదు, ఎక్కడా కూడా ప్రజలైతే చాలా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కొత్తపేట నియోజకవర్గంలో బండారు సత్యానందరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి కొత్తపేట నియోజకవర్గ చరిత్రలోనే రానటువంటి ఒక అద్భుతమైన మెజార్టీతో విజయం సాధిస్తున్నామని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున అయితే తెలియజేస్తూ ఉన్నాం.
ఇప్పుడు మీరు 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీని కింద స్థాయి నుంచి కూడా పైకి తీసుకొచ్చారు. అలాగే మీ కేడర్ కూడా మీకే టికెట్ రావాలని చెప్పేసి ఆశించారు. ఇప్పుడు ఆ కేడర్ అంతా నిరుత్సాహంతో ఉన్నారు. వాళ్ళని తెలుగుదేశం వైపు మళ్లించే ప్రయత్నం ఏ విధంగా చేయబోతున్నారు?
మీరన్నట్టుగా కొత్తపేట నియోజకవర్గం అయితే గతంలో పిఆర్పి విజయం సాధించి కానీ, అదేవిధంగా 2019లో సుమారు 37,000 ఓట్లు తెచ్చుకోవటం, సామాజిక వర్గ పరంగా బలంగా ఉండటం, ప్రస్తుత పరిస్థితులు అయితే ఏ సర్వేలు చూసినా జనసేన పార్టీ ఇండివిజువల్గా వెళ్ళినా విజయం సాధించే స్థాయికి బలంగా పడ్డది కొత్తపేట నియోజకవర్గం అని చెప్పి ఒక ఆలోచన ఈ సర్వే రిపోర్ట్స్ అయితే రావడం జరిగింది. దాని మీద జన సైనికులందరూ తెలుగుదేశం పార్టీ కేటాయించడంలో కొంత అసంతృప్తి పొందడం, నిరసన వ్యక్తం చేయటం, ఆవేదన వ్యక్తం చేయటం అయితే జరిగింది. అయితే ఏదేమైనా అల్టిమేట్గా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అందరం కూడా జనసేన పార్టీ తరఫున ఉమ్మడి అభ్యర్థికి పూర్తి సహాయ సహకారాలు అందించి విజయం సాధించేటట్టుగా కృషి చేస్తాం. ఆవేదన అయితే ఉంది, మెల్లిగా మెల్లిగా సర్దుకుంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు. తప్పకుండా ఉమ్మడి అభ్యర్థికి మా జనసేన పార్టీ తరఫున అయితే ఎక్కడా ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా విశేష కృషి చేసి విజయం సాధించేటట్టుగా మేము అంతా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నా.